హాయ్ అండి, welcome to my channel Aruna Girish and vlogs. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. My name is Aruna. నేనైతే ఈరోజు ఎండు మిరపకాయలతో పులగూర అనేది చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. నోటికి మన ఇంట్లో ఏమి లేకపోయినప్పుడు, సడన్గా కూరగాయలు లేనప్పుడు ఇదైతే చేసుకొని తినండి, చాలా అయితే బాగుంటుంది. ఫస్ట్ అయితే మనము ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, టమోటా అయితే ఒక 2, కరివేపాకు, ఎండు మిరపకాయలు అయితే తీసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసేసుకొని ఒక 4 ఒక 6 అయితే మెంతులు అంటామండి, ఇవి మెంతులు అయితే వేసేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం జీలకర్ర అయితే వేసేసిన తర్వాత మనం ఎండు మిరపకాయలు అనేది కూడా వేసుకోవాలి. అవైతే కొంచెము వేగిన తర్వాత ఎర్రగడ్డలు అనేది వేసుకోవాలి. ఎర్రగడ్డలు వేసినాక బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 అయితే తీసుకోండి, బాగుంటాయి టేస్టు. రెండు అయితే ఎర్రగడ్డలు తీసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం నూనె చాలలేదండి నాకైతే, అందుకనే మళ్ళీ కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెము కరివేపాకు కొంచెం చానాగా వేసుకోండి, బాగుంటుంది కరివేపాకు కూడా. కరివేపాకు అయితే వేసేసుకున్నాను. అంతా బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత తెల్లగడ్డలు అనేది కూడా వేసుకోవాలి. తెల్లగడ్డలు అయితే ఒక 6-7 వెల్లుల్లిపాయలు అంటామండి, తెల్లగడ్డలు అంటాం మేము, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. వెల్లుల్లిపాయలు చాలా మంది రకరకాలుగా పిలుస్తారు కదా, అవి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకోవాలండి, బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. తర్వాత అయితే మనము బియ్యం అంటాం, బియ్యం కూడా లైట్గా తీసుకొని ఒక పిడికెడు, అంటే ఎక్కువ కాదు, నార్మల్గా అవి వేసినామంటే మనకి కొంచెము కూర అనేది గట్టిగా వస్తుందండి మనము వెనుపుకున్నప్పుడు. అంతా ఫ్రై చేసుకోవాలి బాగా. మనం రైస్ వేసినాం కదా బియ్యం అనేది, ఆ బియ్యం కూడా ఫ్రై అవ్వాలండి బాగా. అంతసేపు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమోటాలు కూడా ఒక ఎక్కువ తీసుకోకూడదు టమోటాలు ఇందులోకి అయితే, ఒక 2 టమోటాలు చిన్న సైజ్ అంతా 2 టమోటాలు అయితే తీసుకున్నాను. అవి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అదంతా బాగా కలుపుకోవాలి, కడిగే బాగా మిక్స్ చేసుకోవాలి అన్నీ. తర్వాత ఒక నిమ్మకాయ సైజు ఫస్ట్ అయితే ఉప్పు వేసుకున్నానండి నేను, కొంచెం ఉప్పు పసుపు అయితే కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, మరి ఎక్కువ పుల్లగా అయిపోతే తినే కాదు. లైట్గా మనం చూసి వేసుకోవాలండి. ఎక్కువ వేసేసినారంటే అసలు కూర తినే బాగుండదు, రుచిగా ఉండదు. బాగా అన్నీ కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసి వేసేసుకున్నాను. మీరు కూడా కావాలంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఉంటే వేసుకోండి, లేకపోతే అంత అది వేయాల్సిన అవసరం ఏం లేదు. వేసుకుంటే ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అంత బాగా ఫ్రై అయిపోయిందండి. కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ వేయకూడదండి. నార్మల్గా మనము అందులో ఉండే ఐటమ్స్ వరకే కొంచెం మునిగేటంత వరకే నీళ్ళు పోసుకోవాలి. బాగా మనం ప్లేట్ అయితే క్లోజ్ చేసేసుకొని కొంచెం సేపు అయితే ఒక 15 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడికిందా లేదా అని టెస్ట్ చేసేకి మనం రైస్ వేసింటాం కదా, ఆ రైస్ మనకి ఉడికిందా లేదా అని చూసుకొని ఆఫ్ చేసుకొని నీళ్ళు సపరేట్గా వేసుకొని వెనుపుకోవాలి. ఆ రైస్ అనేది ఉడికిందంటే మనకి ఉడికినట్టు అండి. అదంతా చూడండి ఉడికిపోయింది. తర్వాత అయితే నేను అందులో నీళ్ళు సపరేట్ చేసుకొని ఇది సపరేట్ అది సపరేట్ చేసుకున్నాను. మళ్ళీ తర్వాత మనము పప్పు ఎనుపుకుంటాం కదా అండి, దుత్త అంటాం మేము, దుత్త అంటాము. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇందులోకైతే వేసేసుకొని ఎండు మిరపకాయలు అయితే బాగా వెనుపుకున్నాను. చూడండి, ఎండు మిరపకాయల పులగూర రెడీ. నచ్చితే లైక్ చేయండి. బాయ్.